Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో paramannam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, పాలు విరగకుండా చాలా బాగా వస్తుంది. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది. ఎప్పుడు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. పరమాన్నానికి 1 కప్పు బియ్యం తీసుకున్నాను. నేను సోనా మసూరి తీసుకున్నానండి. కావాలి అనుకుంటే రేషన్ బియ్యంతో కూడా చేసుకోవచ్చు. అలాగే మనకి paramannam క్వాంటిటీ చాలా అవుతుంది, చిన్న గ్లాస్తో చేసినా కూడా. ఇప్పుడు బియ్యాన్ని ఇలా బాగా కడుక్కోవాలి. ఇంకా ఇందులో నీళ్లు పోసి నానబెట్టడం అలా ఏమీ అవసరం ఉండదు. ఇప్పుడు పాలు కొలుచుకుందాం. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 7 కప్పుల పాలు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇవి చిక్కని పాలు కాదండి, నీళ్లు కలిపిన పాలే. చూడండి, పలుచగానే ఉన్నాయి కదా, చూస్తేనే తెలుస్తుంది. అందుకే నేను నీళ్ళేమీ పోయట్లేదు, అచ్చంగా 7 కప్పుల పాలు తీసుకున్నాను. ఒకవేళ మీరు బాగా చిక్కటి పాలతో చేశారనుకోండి, 5 కప్పుల పాలు 2 కప్పుల నీళ్లు పోసుకోవచ్చు. పాలు బాగా చిక్కగా ఉన్నా కూడా paramannam ఉడకడానికి కాస్త టైం పడుతుంది. చూడండి, పాలు ఇలా కాగినాయి కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా కడిగి ఉంచుకున్న బియ్యం వేసి కలుపుకోవాలి. అలాగే కొంతమంది కుక్కర్లో కూడా చేస్తారు, కానీ కుక్కర్లో చేసిన paramannam అంత రుచి ఉండదు. ఇలా విడిగా ఉడికించినది చాలా బాగుంటుంది. మనకి క్రీమీగా ఉన్నట్టు ఉంటుందండి. పాలల్లో చాలాసేపు వరకు ఉడుకుతుంది కదా. మీకు ఆవు పాలు దొరికితే కనుక ఆవు పాలతో చేసి చూడండి. అలాగే వీలైతే ఇలా ఇత్తడి గిన్నెలో చేయడానికి ట్రై చేసి చూడండి. ఇత్తడి గిన్నెలో ఆవు పాలతో చేసిన paramannam చాలా చాలా బాగుంటుంది. paramannam ఉడకడానికి బియ్యాన్ని బట్టి ఉంటుందండి. కొత్త బియ్యం అనుకోండి కాస్త త్వరగా ఉడుకుతుంది. పాత బియ్యం అయితే ఉడకడానికి టైం పడుతుంది. paramannam అనే కాదు, అన్నమైనా సరే అంతే. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా. ఈ విధంగా ఉడకాలి. దగ్గర పడినట్టు అయ్యింది. ఇప్పుడు ఒకసారి చూద్దాము. పట్టుకొని చూస్తే అన్నం మనకి మెత్తగా ఉండాలండి. ఇలా మెత్తగా ఉంటే ఉడికినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక బెల్లం వేసుకోవాలి. ఇలా అయితే కనుక మీకు పాలు విరగవు. 1 కప్పు బియ్యానికి అదే కప్పుతో 1.75 కప్పుల బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇందులో 4 యాలకులను కూడా దంచి వేసుకోవాలి. బెల్లం వేసిన వెంటనే కలపకూడదు, మూత పెట్టేసి అలా ఉంచేసేయాలి. ఒక్క 5 నిమిషాలు అలా ఉంచితే ఆ వేడికి కరుగుతుంది. ఈ లోపల డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి.
పరమాన్నానికి నెయ్యి కూడా ఎక్కువ పట్టదు. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ లోపల బెల్లం కూడా కాస్త కరిగి ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. వెంటనే కలిసిపోతుందండి, పెద్ద టైం పట్టదు. అలాగే paramannam ఉడికాక గరిటెతో మెదపడం అలా ఏమీ అవసరం ఉండదండి, మనకు మెత్తగానే ఉడికిపోతుంది కాబట్టి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఎంత చక్కగా ఉందో. మీకు ఏమాత్రం పాలు విరగవండి, చాలా బాగా వస్తుంది. ఇదనే కాదు, మీరు సేమియా పాయసం బెల్లంతో చేయాలి అనుకున్నా సరే స్టవ్ ఆఫ్ చేసాక బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, paramannam తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉండాలండి, ఇంతకన్నా పల్చగా ఉండకూడదు, ఇంతకన్నా గట్టిగా ఉండకూడదు. paramannam బాగా పల్చగా ఉన్నా కూడా అంత బాగుండదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.